ప్రజలు ఈ ప్రాజెక్టు వివరాలను తెలుసుకోవడం గాను ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ముసాయిదా పర్యావరణ పర్యవేక్షణ ప్రణాళిక మరియు ఎగ్జిక్యూటివ్ సారాంశము పొందుపరిచిన చిరునామాను ఈ ప్రకటనలో పొందుపరచడమైనది. ఈ ప్రతిపాదిత ప్రాజెక్టుకు ఇప్పటి వరకు కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం కొత్తగూడెంకు పన్నెండు ప్రాతినిధ్యాలు వచ్చినవి. అలాగే ఇప్పుడైనాను ప్రజలు ఏమైనా వినతి పత్రాలు సమర్పించినచో కూడా స్వీకరించబడుతుంది. ఇందుకు గాను ఇప్పుడు ప్రజలు తగు సలహాలు, సూచనలను, అభిప్రాయాలను, అభ్యంతరాలను సభముఖంగా తెలియజేసిన యెడల వాటన్నింటినీ ఒక నివేదిక మరియు వీడియో రూపంలో పారదర్శకంగా సంబంధిత అధికార యంత్రాంగంకు అనగా M O F C C Government of India వారికి జిల్లా అదనపు కలెక్టర్ గారి ద్వారా తదుపరి చర్యల నిమిత్తం పంపడం జరుగుతుంది. కావున జిల్లా అదనపు కలెక్టర్ ఖమ్మం గారిని ఈ యొక్క పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణకు అధ్యక్షత వహించి ముందుకు ముందుకు తీసుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. Thank you అండి.